హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో మొక్కలు వేసుకుని పువ్వుల కుండీలు చూడండి. రకరకాల కుండీలు అన్నీ చూపిస్తాను. ఫుల్ వీడియో చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన నర్సరీలో రకరకాల పువ్వుల కుండీలు ఉన్నాయి చూడండి. ఫిఫ్టీ రూపీస్ దగ్గర నుంచి చిన్న కుండీ దగ్గర నుంచి పెద్ద కుండీల వరకు ఉన్నాయి. చాలా చాలా బాగున్నాయి. రకరకాల కుండీలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ పింగాణి కుండీలు. ఎంత బాగుందో హంస. ఇది థౌజండ్ రూపీస్ అంట. ఇది చూడండి, కుక్క, బాతు, హంస. చూడండి కుక్క పిల్ల ఎంత బాగుందో. ఒక్కొక్కటి ఒక్కొక్క రేటు ఉంది. Five hundred, three hundred, eight hundred అలాగన్నమాట ఒక్కొక్కటిని. చాలా కాస్ట్ ఉంటాయి పింగాణి కదా. నేను కూడా గుమ్మాల దగ్గరికి నాలుగు కుండీలు తీసుకుందాం అనుకుంటున్నాను. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయని ఆలోచించాను, కానీ తీసుకోవాలి. బ్లూ కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఆ డిజైను అది చాలా బాగుంది. ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుని గుమ్మాల దగ్గర పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇంటి లోపల కూడా బాగుంటాయి ఇవి. ఇవి చూడండి పేస్ ఎంత బాగున్నాయో, అన్నీ పింగాణివే. చూడండి చిన్న చిన్న ఏనుగులు ఎంత బాగున్నాయి. చిట్టి చిట్టి మొక్కలు పెట్టుకోవచ్చు ఇంట్లో పెట్టుకుని, టీవీ స్టాండ్ దగ్గర అలాంటి ప్లేసుల్లోకి ఇవి చాలా బాగుంటాయి. ఇవన్నీ చిన్నవన్నమాట. రకరకాల కుండీలు ఉన్నాయి. చిన్న కుండీలు చూడండి ఎంత బాగున్నాయి ఇవైతే. ఆ బుద్ధుడి విగ్రహాలు కూడా చక్కగా పింగాణితోనే వేశారు. చాలా బాగున్నాయి బుద్ధ విగ్రహాలు అయితే. నిన్న పెట్టాను. ఈ నర్సరీ దువ్వాడలో ఉంది. ఇది నర్సరీ తెలుసు కదా, దువ్వాడలో నర్సరీ అన్నమాట. దువ్వాడ కూర్మాన్పాలెం సైమన్ నగర్ నర్సరీ ఇది. అదే నిన్న సైమన్ దువ్వాడ అంటే కొంచెం అందరికీ ఐడియా ఉంటుందని దువ్వాడ అని చెప్తున్నాను. సైమన్ నగర్ అనమాట ఈ ప్లేస్. చూసారు, ఈ మరీ చిన్న సైజు భలే ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఎంత బాగున్నాయో అన్నీ. చాలా చక్కగా ఉన్నాయి కుండీలన్నీ. తులసి మొక్కలు వేసుకోవడానికి కూడా మంచి కుండీలు ఉన్నాయి. దాని డిజైన్స్ తోటి, లక్ష్మీదేవి ఫోటో తోటి చాలా బాగున్నాయి కుండీలన్నీ. జలుబుగా ఉంది గొంతు, అందుకనే కొంచెం బొంగరుగా వస్తుంది. ఫుల్ వీడియో చూడండి. పింగాణి కొనుక్కుంటే ఇంకా కలర్ షేడ్ అవ్వడం ఇలాంటివి ఏముండదు కదా. చక్కగా ఎప్పుడైనా క్లాత్ పెట్టి తుడిసేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ప్లాస్టిక్ అనమాట. ప్లాస్టిక్ కుండీలు లోపల ఉంటాయి ఇవి. అవి బయ పింగాణి ఇవన్నీ బయట పెట్టారు.
ఇప్పుడు రెండు వందల ఇరవై అమ్మమన్నారు.
అది ఎన్ని ఎన్ని కే ఎన్ని కేజీలు?
రెండు అక్కడ పడ్డమే రెండు వందలు. ఇప్పుడు ఐదు కేజీలు నానబెడితే పది కేజీలు అవుతుంది కదండి.
ఎప్సమ్ సాల్ట్ అరవై అమ్ముతున్నా, యాపిండి అరవై అమ్ముతున్నా, అన్ని అరవైలే కానీ యాభై లేదు.
కోకోపిట్ ఐదు కేజీలు బ్రిక్ తీసుకున్నాను నేను, రెండు వందలు వేసింది. టూ హండ్రెడ్ టూ ట్వంటీ అంట, టూ హండ్రెడ్కి ఇచ్చింది. ఎప్సమ్ సాల్ట్ నెక్స్ట్ ఏం తీసుకున్నా, వేపపిండి తీసుకున్నాను. అవి చిన్న ప్యాకెట్లు ఫిఫ్టీ రూపీస్ అంట. ఈ వేసవకాలం ఏదేసినా వేయకపోయినా కోకోపిట్ వేస్తే దానికి నీరు కొంచెం తేమ ఉంటుంది మొక్కలకి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.